Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్ములో మీరు చూసినట్టు బిగ్ బాస్ హౌస్లో హౌస్ మొత్తం బిగ్ బాస్ హౌస్ మొత్తం ఈ 8 సీజన్ మణికంఠ చుట్టే ఎందుకు తిరుగుతుంది. అట్లాగే కొత్తగా వచ్చిన వాళ్ళు, అంటే వాళ్ళు పాత వాళ్ళే కొత్తగా వచ్చారు. మా లాస్ట్ సీజన్లో వెళ్ళిపోయిన వాళ్ళు 1 వీక్ 2 వీక్ 4 వీక్స్ ఉన్న వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ ఈ వీక్లో కొత్తగా వచ్చారు. ఇప్పుడు వీళ్ళు సీనియర్స్గా ఫీల్ అవుతున్నారు. సీనియర్స్గా వాళ్ళు ఫీల్ అవుతున్నారు అంటే ముందు వచ్చాం మేము, ఆల్రెడీ వచ్చిపోయిన వాళ్ళం కాబట్టి మాకు ఇంకొంచెం బాగా తెలుసు అని వీళ్ళు ఫీల్ అవుతున్నారు. మేమున్న ఇంట్లోకి మీరు వచ్చినారు, మేము ముందు వచ్చాం, మీరు ఇంతకుముందు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు, మేము కొత్తగా గేమ్ ఆడుతున్న వాళ్ళం, మేము కదా గ్రేట్ అన్నట్టుగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అట్లాగే వీళ్ళ మధ్యలో నామినేషన్స్ మధ్యలో చాలా గొడవ జరుగుతుంది. అర్ధరాత్రి నామినేషన్స్ జరిగేటప్పుడు, అర్ధరాత్రి అంటే నిన్న మనకు చూపించినవి ప్రోమోస్లో వాటిలో మామూలుగా మండే వచ్చే ప్రోమో అంటే అందరికీ చాలా ఇష్టం. దాని గురించి ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా మండే వచ్చే ప్రోమో అంటే అందరికీ చాలా ఇష్టం, ఎందుకంటే నామినేషన్స్ ఉంటాయి. ఇక్కడ మండే వచ్చే ప్రోమో బాగా మండించేలా ఉంది, అందరికి బాగా మండినట్టుంది. లోపల ఒకరి మీద ఒకరు బాగా మండే రోజు నామినేషన్స్ అయితే క్లారిటీగా జనాల్లో హీట్ పుట్టిస్తుంది. కాకపోతే బిగ్ బాస్ హౌస్లో కలకల కలకల ఆడుతుంది అది, ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి. కాకపోతే పాత వాళ్ళు తెలుగు వాళ్ళు చాలామంది ఇంకొక డౌట్ అయితే రైజ్ చేస్తున్నారు, గంగవ్వ నామినేట్ చేస్తున్నారు పాత వాళ్ళు. ఎందుకు నామినేట్ చేస్తున్నారు, ఇది ఇంత తెలివి తక్కువ ఫూలీస్గా ఆలోచిస్తున్నారు అనేది అయితే నాకు అనిపించింది. మామూలుగా గంగవ్వ నిన్న ఆమె ఉన్న ఏజ్కి, ఆ సీత ప్లస్ విష్ణుప్రియ వీళ్ళున్న ఏజ్కి ఆమె ఆడిన గేమ్కి ఆమె గెలిచింది. కానీ వీళ్ళు ఇద్దరు కూడా యంగ్లో ఉన్నారు, ఆమెతో పాటు ఆడలేక ఓడిపోయినారు. చూస్తే వాళ్ళకి తెలియట్లేదా ఎవరు ఎంత నీట్గా ఆడుతున్నారు. ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఇంకా చాలే ఎద్దులా ఉన్నావు ఏడవకు బాగోదు అన్నట్టుంది. వీళ్ళు ఇద్దరు ఉన్నారు యంగ్స్టర్స్, ఆమె చేతిలో ఓడిపోయారు. నాకైతే అక్కడ గంగవ్వను చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సింది అక్కడున్న క్యాండిడేట్స్ అని చెప్పడానికే గంగవ్వను హౌస్లోకి తీసుకొచ్చారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఏజ్కి ఆమెకు ఉన్నటువంటి ఆరోగ్యపరంగా ఆమెకు ఉన్నటువంటి సమస్యలకి, కానీ ఆమె ఆడే ఆటకి సంబంధం లేదు అసలు. ఆమె అంత ఆయాస పడుతూనే చాలా నీట్గా గేమ్ ఆడుతుంది. వీళ్ళు ముట్టుకుంటే మాసిపోయే అన్నట్టుగా వీళ్ళు చాలా సింపుల్గా ఆడుతున్నారు నాకైతే అక్కడ అనిపించింది. ప్లస్ ఇంకోటి, మణికంఠ నిన్న నయని పావని గురించి మాట్లాడేటప్పుడు అన్ని అదే వచ్చిన తర్వాత నయని పావని దగ్గరికి వెళ్ళి ఎట్లా మీరు డ్యాన్స్ బాగా చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి కొంచెం కలుపుతున్నాడు. అట్లాగే నయని పావని కూడా, ఎందుకంటే అదొక స్ట్రాటజీ, మణికంఠ చుట్టే ఈ సీజన్ తిరుగుతుంది కాబట్టి అతన్ని మారిస్తే నాకు సింపతి వర్కౌట్ అవుతుంది, అతన్ని మార్చినట్లయితే నాకు బిగ్ బాస్ కూడా మణికంఠను మార్చావు అనే ఒక క్రెడిట్ వస్తుంది, జనాల్లో కూడా సింపతితో ఓట్లు వస్తాయని ఈ ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీతో తను కూడా తనకు దగ్గర అవుతుంది. లాస్ట్న పోయేటప్పుడు మనోడు రొటీన్ హగ్గుల పండగ జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో అన్నట్టుగా మళ్ళీ మొదలెట్టాడు మనోడు. పాత వాళ్ళు కాకుండా మళ్ళీ కొత్త వాళ్ళు స్టార్ట్ చేశాడు. ప్లస్ అదొక తృప్తి, అదో తృప్తి అన్నట్టు మనోడికి అదో తృప్తి. సరే, ఆ విషయానికి వస్తే నెక్స్ట్ నామినేషన్స్ విషయానికి వస్తే యష్మిని హరితేజ నామినేట్ చేస్తుంది. ఎందుకు నువ్వు అట్లా ఎందుకు నామినేట్ చేసింది అంటే, యష్మిని హరితేజ నామినేట్ చేయడంలో చెప్పిన పాయింట్ అయితే కరెక్ట్గా చెప్పింది. ఎందుకంటే పృథ్వీని మెగా చీఫ్ చేయాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర నేను ఓడిపోయినా కానీ హెల్ప్ చేయొచ్చు కదా, ఆ మాత్రం హెల్ప్ చేస్తే ఏమవుతుంది, ఫ్రెండ్ అంటారు అది ఇది అంటే, ఇక్కడ నిజాయితీగా ఆడిన నబీల్ని ఎందుకు తను ఎంకరేజ్ చేయలేకపోతుంది, పృథ్వీనే ఎందుకు తను ఏడుస్తుంది మళ్ళీ, కాబట్టి ఇది కరెక్ట్ కాదని చెప్పేసి హరితేజ కరెక్ట్గా నామినేషన్ అయితే చేసింది. నాకు ఎట్లా అనిపిస్తే అట్లా చేస్తా, రూల్ రూల్కు గేమ్ గేమ్కు నా రూల్ మారుతుందంటే అట్లా ఒప్పుకోరమ్మా. ఎందుకంటే ఏదో చెప్తారు కదా, వీళ్ళకి కూడా తెలిసిపోయింది ఎవరు ఎట్లాంటి వాళ్ళు, దినం గడిస్తే గుణం తెలుస్తుందని పాత సామెత ఉంది ఒకటి. మామూలుగా పల్లెటూళ్ళల్లో దినం గడిస్తేనే గుణం తెలుస్తుంది అంటారు. అంటే రోజులు గడిచే కొద్దీ వాళ్ళ బుద్ధులు ఏంటివో బయటకు వస్తాయి. అట్లా హరితేజ ఒక్క రోజులోనే వాళ్ళ ఒక దినం గడిచేసరికి, అంటే ముందు చూసినా కానీ అక్కడ లోపలి పోయిన తర్వాత దినం గడిచేసరికి ఆమె బుద్ధి కనిపెట్టి నామినేట్ చేసింది అని నేను అనుకుంటున్నాను. ప్లస్ అట్లాగే పృథ్వీని కూడా నామినేట్ చేసింది. పృథ్వీని కూడా నామినేట్ చేయడంలో నాకైతే ఎటువంటి ఏం అనిపించట్లేదు. ఎందుకంటే ఎవరైనా సరే ఒక వ్యక్తి మనకు టఫ్ అనుకున్నప్పుడు ఆ వ్యక్తిని నామినేట్ చేయడం వాళ్ళ స్ట్రాటజీ. ప్లస్ వాళ్ళు గ్రూప్ గేమ్ లాగా ఇప్పుడు యష్మి, పృథ్వీ, నిఖిల్ వీళ్ళు గ్రూప్ గేమ్ లాగా అవతల ఏదైనా తప్పు జరిగినా కూడా వీళ్ళే నోరు బారేసుకొని గ్రూప్ గేమ్ లాగా ఆడుతున్నారు అనిపించింది కాబట్టి చేశాను అన్నట్టుగా అనిపించింది నాకైతే. ఆ రెండు నామినేషన్లు బాగానే అనిపించింది. ప్లస్ ఇంకొకరు వచ్చేసి మన 2.0 గౌతమ్, ఆయన వచ్చేసి విష్ణుప్రియను విష్ణుప్రియను తను నామినేట్ చేస్తాడు, కానీ విష్ణుప్రియకు తగినంత కారణాలు అయితే చెప్పలేదేమో అనిపించింది నాకు గౌతమ్ చేసిన నామినేషన్లో. ఎందుకంటే విష్ణుప్రియ ప్రతిదీ బాగానే ఆడుతుంది, ప్లస్ జనాల్లో ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుంది అని చెప్పి ఈ విధంగా నామినేషన్స్లో కొన్ని ఫెయిర్, కొన్ని అన్ఫెయిర్. ప్లస్ వీళ్ళలో కొత్తగా వచ్చిన వైల్డ్ కార్డులలో కూడా Gangavva నామినేట్ చేయడం ఎందుకో నాకు ఎందుకే కరెక్ట్ అనిపించలేదు. ఎందుకంటే వీళ్ళకి తెలివిలేని పని ఏమో చేస్తున్నారు అనిపించింది. ఎందుకంటే వాళ్ళు నా జనాల్లోకి ఏమవుతుందంటే ఈమె ఇంత బాగా గేమ్ ఆడుతుంది, ఈమెకున్నటువంటి ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి ఈమెను నామినేట్ చేస్తున్నారంటే గంగవ్వకు భయపడుతున్నారా వీళ్ళు, గంగవ్వ గెలుస్తుంది అని భయపడుతున్నారా అనే టాక్ జనాల్లో వస్తుంది. నాకైతే అట్లా అనిపించింది. ఇక నెక్స్ట్ ఇంకా వీళ్ళు కలిసిపోదాని గురించి కూడా మాట్లాడుకుంటే ఇతను అవినాష్తో అయితే అవినాష్ కొంచెం కమెడియన్ కాబట్టి కామెడీ బాగానే వర్కౌట్ చేస్తున్నాడు. పోయేసరికి అక్కడ వర్క్స్ డివైడ్ చేసుకునేటప్పుడు వాళ్ళు గిన్నెలు తోమండం, వచ్చి రాగానే రేపటి నుంచి చేస్తుంటే కాదు ఇప్పుడే అంటే ఏంటి నిన్ను ఇప్పుడు వచ్చేసరికి నా మొహన అత్తగారింటికి వచ్చిన కొత్త కోడలికి కదా మొహన గిన్నెలు వాడేసినట్టు అనిపించింది నాకైతే. అతను చెప్పే డైలాగ్ కూడా ఏది ఇప్పుడు వచ్చి ఇప్పుడే కడగాలని అంటే నాకైతే అట్లే అనిపించింది. మామూలుగా పల్లెటూళ్ళల్లో పుట్టింటి పోయిన కోడలు అత్తగారింటికి వచ్చేసరికి మొత్తం వాడ వాడేస్తారు, ఇంకా వేస్తారు కదా కడుక్కొని, అట్లా అనిపించింది నాకైతే. ప్లస్ అతను చేసే కామెడీ కూడా చాలా బాగా అనిపిస్తుంది. అట్లాగే టేస్టీ తేజ కొంచెం ఓవర్గా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని పాప పాప అనడం, అంత పరిచయం లేకపోయినా కానీ చివరికి నిన్న గేమ్ ఆడేటప్పుడు హరితేజని కూడా పాప అన్నాడు. అది గమనించారో లేదో, నాకైతే ఇది కరెక్ట్ కాదు. తర్వాత మళ్ళీ మేడం అన్నాడు. కానీ అంత సడన్గా ఒకటేసారి ఎంటర్ అయిన తర్వాత అయినా ఏజ్ కొంచెం ఎవరు అక్కడికి వచ్చిన తర్వాత సమానమే, కానీ ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది ఒకటి ఎవరికైనా కానీ, ఒక రెస్పెక్ట్ అనేది ఉంటుంది. నువ్వు పాప అంటావు, నేను ఆ సీన్ చూసిన ప్రతి ఓడు పాప అంటాడు. ఇంకా అమ్మాయిల్ని రెస్పెక్ట్ ఎక్కడ ఏడుస్తుంది? నాకైతే అది టేస్టీ తేజ విషయంలో నాకు అది కొంచెం బాగా కరెక్ట్ అనిపించలే. ప్లస్ అట్లాగే నెక్స్ట్ ఇంకా దేని గురించి మాట్లాడుకుందాం, గౌతమ్ మళ్ళీ లీడర్షిప్ కొంచెం పోయినసారి కంటే ఇప్పుడు బాగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఒక్కరోజేగా, నేను చెప్పినట్టు దినం గడిస్తేనే కదా వీళ్ళ బుద్ధులు వీళ్ళ ఆటలు బయటకు వచ్చేది. కాబట్టి ఇంకా గడిస్తే తెలుస్తుంది. కానీ ఏది ఏమైనప్పటికీ అందరూ కలకల్లాడుతూ ఉంది. వీళ్ళు నయని పావని కూడా పోయినసారి కంటే ఈసారి నామినేషన్స్ తనని నామినేట్ చేసేటప్పుడు నయని పావని వచ్చేసి విష్ణుప్రియని నామినేట్ చేస్తాను. విష్ణుప్రియని నామినేట్ చేసినప్పుడు తను కూడా ఇదే కారణం చెప్తాను, కొంచెం గేమ్లో ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు అన్నట్టుగా చెప్తాను. నాకైతే అది కరెక్ట్ అనిపించట్లేదు, ఎందుకంటే గేమ్లో విష్ణు బాగానే కామెడీ కానీ అన్నీ వర్కౌట్ అవుతున్నాయి. ఇక వీళ్ళందరూ కలిసిపోవడంలో అయితే మాత్రం ఎక్కువగా ర్యాపో ఎవరికి విష్ణుకు ప్లస్ హరితేజకు ర్యాపో కనిపిస్తుంది అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు చేసిన షోలు ఉన్నాయి కాబట్టి ఒకవేళ తొందరగా కలిసినారేమో అనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇతను నబీల్ కూడా అక్కడ వచ్చిన వాళ్ళకి ఏదైనా సరే మెగా చీఫ్ కాబట్టి మీరు ఏదైనా కరెక్ట్గా ఆడాలి, లేకపోతే నేను బిగ్ బాస్కైనా చెప్పడానికి నేను రెడీ అన్నట్టుగా వాళ్ళను కొంచెం మార్చడానికి లేకపోతే వాళ్ళ తన ఆధీనంలోకి తెచ్చుకోవడానికి మెగా చీఫ్ కాబట్టి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కొత్తోళ్ళు పాతోళ్ళు అనేది అంటూ ఏమి ఉండదు అక్కడ. అంతా గేమ్ ఆడడానికి వచ్చారు కాబట్టి సీనియారిటీ ఇవన్నీ పక్కన పెడితే గేమ్లో ఎవరు బాగా ఆడతారు అనేది అక్కడ తెలుసుకోవాల్సిన విషయం. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ వీడియో యొక్క సూక్ష్మ నీతి ఏంది అంటే గంగవ్వను వీళ్ళు నామినేట్ చేయకపోయింటే బాగుండేది. ఎందుకంటే నామినేట్ చేస్తే వీళ్ళు భయపడుతున్నారనిపిస్తాను. వీళ్ళు నామినేట్ చేసి